సార్ ఏం సార్ ఇన్నిసార్లు ఫోన్ చేసినారు? 12 మిస్డ్ కాల్స్ ఉన్నాయి సార్. ఎందుకు సార్ ఇన్నిసార్లు ఫోన్ చేసినారు? ఏం విషయం?
మిస్డ్ కాల్సా? నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తలేదా చెప్పు ఫస్ట్.
కాదు సార్, ఫోన్ చూసుకోలేదు సార్, అందుకే ఎత్తలేదు.
ఏంది, నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ చూసుకోలేదా, అందుకని ఎత్తలేదా? ఏమయ్యా అంత గర్వం నీకు?
సార్ ఉన్నిలేండి సార్, పని ఏందో చెప్పండి సార్. ఎందుకు ఫోన్ చేసినారు చెప్పండి సార్.
నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తలేదా చెప్పు ఫస్ట్.
సార్ ఆ టాపిక్ వదిలేయండి సార్, ఫోన్ ఎందుకు చేసినారు చెప్పండి సార్.
నువ్వు ఫోన్ ఎత్తుండాల్సిందే.
Sir I'm extremely sorry sir, పనేందో చెప్పండి సార్.
నువ్వు ఫోన్ ఎత్తలేదు, నేను హర్ట్ అయినా, నీ సారీతో నాకు పని లేదు, నువ్వు పో ఊరినే.
పనేందో చెప్పండి సార్. 12 మిస్డ్ కాల్స్ చూసి పరిగెత్తుకుంటా వచ్చినా అదే పనిగా ఆయాసం వస్తుంది నాకు.
నువ్వు ఫోన్ ఎత్తింటే అయిపోయేది ఇదంతా. నువ్వు ఫోన్ ఎత్తలేదు, వేస్ట్ ఇదంతా, ఇంకా వేస్ట్.
ఫోన్ ఎందుకు చేసినారు చెప్పండి సార్. ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తలేదు అని ఊరికే సావదబ్బుతారు నన్ను.
నువ్వు ఫోన్ ఎత్తుతావో లేదో అనే చేసిన, నువ్వు ఫోన్ ఎత్తలే, ఇంక నేనేం చేసేది ఉంది? నువ్వు ఫోన్ ఎత్తుతావో లేదో అనే చేసిన, నువ్వు ఫోన్ ఎత్తలే, ఇంక నేనేం చేసేది ఉంది? ఇంక అంతే, నువ్వు నాకు ఇచ్చే మర్యాద అర్థమైపోయింది, ఇంక నీతో నాకు పనే లేదు, పో.
సార్ సారీ చెప్పినా, ఎక్స్ట్రీమ్లీ సారీ చెప్పినా ఫోన్ ఎత్తలేదని సావు దొబ్బుతున్నారు కానీ ఎందుకు ఫోన్ చేసినారు చెప్పరు కదా సార్ మీరు.
ఏ తెలివి ఉందా లేదా నీకు చెప్తాను కదా, నువ్వు ఫోన్ ఎత్తుతావు లేదా అని చేసినాను, నువ్వు ఫోన్ ఎత్తలేదు, ఇంక నేనేం చేసేది ఉంది? అంతే, అదే పని.
నేను ఫోన్ ఎత్తుతానో లేదో అని చెప్పి 12 సార్లు ఫోన్ చేసి మిస్డ్ కాల్స్ వస్తే నేను చూసుకొని పరిగెత్తుకుంటా వస్తే మీరు అసలు విషయం చెప్పరు. నేనేం చేయాలా? తలకాయ పగలగొట్టుకోవాలా చెప్పండి సార్? తలకాయ పగలగొట్టుకోవాలా?
ఏంది అంత ఎమోషన్ అవుతాను? నువ్వు ఫోన్ ఎత్తుతావు లేదా అని చేసినది నేను, అంతకుమించి పనే లేదు నాకు నీతో, అర్థమవుతుందా? ఏ పని ఉంది నీ దగ్గర చెప్పు. కోటి రూపాయలు డబ్బులు ఇస్తావా? ఇయ్యలేవు కదా. నువ్వు ఫోన్ ఎత్తుతావు లేదా అని చేసిన, సరే పోయి ఇంటికి పో.
అస్సలు జీవితంలో మీ ఫోన్ ఎత్తుంది సార్, నేను చూసాను నేను.
శ్రీనివాస్కు 2 లక్షలు డబ్బులు ఇలా సరే డబ్బులు లేవు ఇప్పుడు, మళ్ళీ ఇస్తానులే చెప్దామని ఫోన్ చేసి, ఆయనేమో ఫైర్లో ఉన్నాడు. అప్పుడు ఫోన్ ఎత్తనని చెప్పి భీష్మించుకొని పోయినాడు. మనకి ఇంకంతకంటే ఏం కావాలా? సరిపోయింది, వర్కౌట్ అదే చేయాల్సింది, అయిపోయింది.